హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మురుకుల్ని చాలా టేస్టీగా గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మురుకులు, చక్రాలు, జంతికలు ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. కేవలం శనగపప్పుతోటి మరి గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇక్కడ ఒక కప్పు కొలతతో రెండు కప్పుల వరకు నేను శనగపప్పును తీసుకున్నాను. వీటిని పుట్నాల పప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. ఇవి రెండు కప్పుల శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని బాగా వీలైనంత మెత్తగా ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక ప్లేట్లోకి రెండు కప్పుల శనగపప్పుకి ఆరు కప్పుల వరకు పొడి బియ్య పిండిని తీసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి మూడు కప్పుల పొడి బియ్య పిండి అన్నమాట. ఇలాగా రెండు కప్పుల శనగపప్పుకి ఆరు కప్పుల వరకు పొడి బియ్య పిండిని తీసుకొని స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోవాలి. అలాగే మనం పుట్నాల పప్పును కూడా మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా జల్లించేసుకొని మొత్తం తీసేసిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా వాముని బాగా మిక్సీ వేసి మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసాను. ఇది మొత్తం పిండిలు ఉప్పు కారం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఒక లీటర్ వరకు బాగా వేడి నీళ్లను మరిగించి పెట్టుకోవాలి. ఆ నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కాకుండా ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. చేత్తో కాకుండా గెరిటతోటి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకుంటూ ఉండాలి. ఒక లీటర్ వరకు బాగా వేడి నీళ్ళని మరిగే వరకు మరగపెట్టుకొని ఈ విధంగా మొత్తం పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసి ఈ విధంగా అదిమి పెట్టేసేయండి. మొత్తం ఈ విధంగా అదిమి పెట్టేసేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి మురుకులు అనేవి గుల్లగా వస్తాయి. ఈ విధంగా అదిమి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్రాల గిద్దల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. సన్న హోల్స్ ఉన్న చక్రాల గిద్దలను తీసుకొని లోపల కొంచెం ఆయిల్ని వేసుకొని మనకి పిండి మొత్తం ఈ విధంగా వచ్చేసింది కదా. ఐదు నిమిషాల తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం ముద్దలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం మురుకులు గొట్టంలోకి సరిపడినంత పిండిని తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చక్రాల్ని ఈ విధంగా వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని చక్రాల్ని తీసేసుకుంటే మనకి మురుకులు అనేవి కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ ఇలాగే వేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చక్రాలు గుల్లగా చాలా బాగుంటాయి.
చూసారా, ఈ మురుకులు అనేవి చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.